ధాన్యాల గ్రంథం రెండవ అధ్యాయం నెప్పదన తన ఎలుబడి అందు రెండవ సంవత్సరమున కళలు కన్నెను అందును గురించి ఆయన మనసు కలతపడగా ఆయనకు పట్టకుండాను కాగా రాజు తాను కనిన కలలను తనకు తెలియజెప్పుటకై శకున్న గాండ్రను గారడి విద్య గల వారిని మాంత్రికులను కల్దీవులను పిలవనంపుడని ఆజ్ఞయ్యగా వారు వచ్చి రాజు సమ్ముఖంలో నిలిచిరి రాజు వారితో నేనొక కల కంటిని ఆ కలభావము తెలుసుకున్న వలనని నేను మనోవ్యాకులం ఉంది ఉన్నానగా కల్దీవుల కల్దీయులు సిరియా భాషతో ఇట్లనిరి రాజు చిరకాలము జీవించును గాక తమరి దాసులకు కళ సెలవీయుడి మేము దాని భావమును తెలియజేసేదము రాజు నేను దాన్ని మరిచిపోతిని గాని కలను దాని భావమును మీరు తెలియజేయని ఎడల మీరు తుత్తునీయులుగా చేయబడుదురు మీ ఇండ్లు పెంటకుప్పలుగా చేయబడును కలను దాని భావమును తెలియజేసిన ఎడల దానములును బహుమానములను మహాగణతయు నా సముఖములో నుందురు గనుక కలను దాని భావమును తెలియజేయుడనగా వారు రాజు ఆ కలను తమరి దాసులమైన మాకు చెప్పిన ఎడల మేము దాని భావమును తెలియజేయుదుమని మరలా ప్రత్యుత్తరం ఇచ్చిరి అందుకు రాజు ఉత్తరం ఇచ్చి చెప్పినదేమనగా నేను మరచియుండుట మీరు చూచి కలహ కలహారణము చేయవలెనని కాలహరణము కాలహరణము చేయవలనని మీరు కనిపెట్టుచున్నట్లు నేను బాగుగా గ్రహించుచున్నాను కాలము ఉపాయముగా గడపలనని అబద్ధమును మోసపు మాటలను నా ఎదుట పలకనుద్దేశించి ఉన్నారు మీరు కలను చెప్పలేకపోయిన ఎడల నేను చెప్పిన మాట ఖండితము గనుక కలను నాకు చెప్పుడి అప్పుడు దాని భావమును తెలియజేయుటకు మీకు సామర్థ్యము కలదని నేను తెలుసుకుందును అందుకు కల్దీయులు ఇలాగూ ప్రత్యుత్తరం ఇచ్చిరి భూమి మీద ఏ మనుష్యుడును రాజు అడిగిన సంగతి చెప్పజాలడు ఏ చక్రవర్తియో అధికార్యో శకునము శకున గాని యొద్దను గారడి విద్య వాని యొద్దను కల్దీయుని యొద్దను ఇట్టి సంగతి విచారింపలేదు రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది దేవతలు కాక మరెవరూ ఈ సంగతిని తెలియజేయ తెలియ జప్పజాలరు దేవతల నివాసములు శరీరుల మధ్య ఉండవు కదా అందుకు రాజు కోపము తెచ్చుకుని అత్యాగ్రహము గలవాడై బబులోనులోని జ్ఞానులనందరిని సంహరింపవలనని ఇచ్చాను ఇట్టి శాసనము బయలుదేరుట వలన జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియలను అతని స్నేహితులను చంపజూచ్చిరి అప్పుడు దానియలు బబులోనులోని జ్ఞానులను చంపుటకై బయలుదేరిన రాజదేహ సంరక్షకుల అధిపతి అర్యోకు దగ్గరకు పోయి జ్ఞానయుక్తముగా మనవి చేశాను రాజు నద్ద నుండి ఈ ఆజ్ఞ ఇంత త్వరితముగా వచ్చుట ఏమని దానియలు రాజు యొక్క అధిపతి అయిన అరియోకు నడగగా అరియోకు ఆ సంగతి దానియలునకు తెలియజెప్పాను అప్పుడు దానియలు సన్నిధికి పోయి స్వప్న భావమును తెలియజెప్పుటకై తనకు సమయము దయచేయమని రాజును బ్రతిమాలెను అప్పుడు దానియలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషయలునకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండా ఆ కళ యొక్క మర్మ విషయములో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను అంతటా రాత్రి ఎందు దర్శనము చేత ఆ మర్మము దాని ఏలునకు బయలుపరచబడెను కనుక దాని ఏలు పరలోకమందున్న దేవుని స్తుతించెను ఎట్లనగా దేవుడు జ్ఞాన బలము జ్ఞాన బలములు కలవాడు యుగములన్నిటను దేవుని నామము స్థుతి నందునుగాక ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయచ్చు నియమించుచు ఉన్నవాడును వివేకుల వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడనయ్యున్నాడు ఆయన మరుగు మాటను మర్మములను బయలుపరచును అంధకారములోని సంగతులను ఆయనకు తెలి ఆయనకు తెలియను వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది మా పితృల దేవాన్ని వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు మేము అడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు గనుక నేను నిన్ను స్థుతించుచు గనపరుచుచున్నాను ఏలైనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసేదివని దానియలు మరలా చెప్పాను ఇట్లుండగా దానియలు బబులోనులోని జ్ఞానులను నశింపజేయటకు రాజు నియమించిన అరు యోకు నొద్దకు వెళ్ళి బబులోనులోని జ్ఞానులను నశంపజేయవద్దు నన్ను రాజు సముఖమునకు తోడుకొని నేను ఆ కళ భావమును రాజునకు తెలియజేసేదను కావునకు రాజునకు భావము తెలియజెప్పగల యొక్క మనుషును చెరపట్టబడిన యూదులలో నేను కనుగొంటినని రాజు సమూహమున మనవి చేసి దానియేలును త్వరగా రాజు సన్నిధికి తోడుకుని పోయెను రాజు నేను చూచిన కళయూ దాని భావమును తెలియజెప్పటాన్ని కు సఖ్యమా అని సాజరు అను దానియలును అడుగగా దానియలు రాజు సమూహములో రాజగు రాజు సమూహములు ఇలాగో ప్రత్యుత్తరం ఇచ్చెను రాజా అడిగిన ఈ మర్మము జ్ఞానులైనను గారడే విద్య గలవారైనను శకున గాండ్రైనను జ్యోతిష్కులైనను తెలియజెప్పజాలరు అయితే మర్మములను బయలపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు అంతే దినముల ఎందు కలగబోవుదానని ఆయన రాజగు నెబదన హజరునకు తెలియజేశాను తాము పడక మీద పరుండగా తమరి మనసులో కలిగిన స్వప్న దర్శనములు ఎవనగా రాజా ప్రస్తుత కాలము గడిచిన పిమ్మట ఏమి జరుగునో అనుకొని పడక మీద పరుండి మనో చింతగల వారై ఉండగా మర్మములను బయలుపరచువాడు కలగబోవుదారని తమరికి తెలియజేస్తాను ఇతర మనుషులందరి కంటే నాకు విశేష జ్ఞానం ఉండుట వలన ఈ మర్మము నాకు బయలుపరచబడలేదు రాజునకు దాని భావమును తెలియ జయు నిమిత్తమును తమరు మనస్సు యొక్క ఆలోచనలు తాము తెలుసుకును నిమిత్తమును అది బయలుపరచబడెను రాజా తాము చూచుచుండగా బ్రహ్మాండమగు ఒక ప్రతిమ కనబడెను కదా ఈ గొప్ప ప్రతిమ మహాప్రకాశమును భయంకరమునైన రూపమును గలదై తమరి యొక్క తమరి ఎదుట తమరి ఎదుట నిలిచెను భయంకరమునైన రూపమును గలదై ప్రతిమ మహాప్రకాశమును భయంకరమునైన రూపమును గలదై తమరు ఎదుట నిలిచెను ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారమైనదియు దాని రొమ్ములు భుజములను ఎండివియు దాని ఉదరమును తొడలును ఇత్తడివియు దాని మొకాళ్ళు ఇను ఇనుపవియు దాని పాదములలో ఒక భాగము ఇనుపదియు ఒక భాగము మట్టి ది మట్టిదియునై ఉండెను మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్నియోలుగా వెరగగొట్టినట్లు తమకు కనబడను అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్తవలి కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయెను ప్రతిమను విరగొట్టిన ఆ రాయి సర్వభూతలమంత మహా మాయను తాము కనిన కలయిదే దాని భావము రాజు రాజు సమూహమున మేము తెలియజెప్పేదము రాజా పరలోకమందున దేవుడు రాజ్యమును అధికారమును బలమును గణతయు తమరికి అనుగ్రహించి ఉన్నాడు తమరు రాజులకు ఉన్నారు ఆయన మనుష్యులు నివసించు ప్రతి స్థలమందును మనుష్యులనేమి భూజంతువులనేమి ఆకాశ పక్షులనేమి అన్నిటినీ ఆయన తమరి చేతికి అప్పగించి ఉన్నాడు వారందరి మీద తమరికి ప్రభుత్వమును అనుగ్రహించి ఉన్నాడు తామే ఆ బంగారపు శిరస్సు తాము చనిపోయిన తరువాత తమరి రాజ్యము కంటే త తక్కువైన రాజ్యం ఒకటి లేచును అటు తర్వాత లోకమంతా ఏలునట్టి మూడవ రాజ్యం ఒకటి లేచును అది ఇత్తడి దగ్గును పెమ్మట నాలుగవ రాజ్యం ఒకటి లేచును అది ఇనుము వలె బలముగా ఉండును ఇనుము సమస్తమైన వాటిని దంచి వెరగగొట్టున్నది కదా ఇనుము పగలగొట్టుట ఇనుము పగులగొట్టునట్లు అది రాజ్యములన్నిటిని పగులగొట్టి పొడి చేయును పాదములను బ్రేళ్ళును కొంతమట్టునకు కుమ్మరి మట్టిది గాను కొంతమట్టునకు ఇనుపది గానున్నట్లు తమరికి కనబడెను గనుక ఆ రాజ్యములో భేదములుండును అయితే ఇనుము బురదతో కలిసి ఉన్నట్లు కనబడెను గనుక ఆ రాజ్యములో అలాగ నుండును ఆ రాజ్యము ఇనుము వంటి బలము గలదై పాదముల వ్రేళ్ళు కొంతమట్టునకు ఇనుపవి గాను ఇనుమువి గాను కొంత మట్టునకు మట్టివిగాను ఉన్నట్లు ఆ రాజ్యము ఒక విషయములో బలము గాను ఒక విషయములో నిస్సారముగాను ఉండును ఇనుమును బురదయు మిళితమై ఉండుట తమరికి కనబడెను అటువలే మనుష్య జాతులు మిళితములై ఇనుము మట్టితో అతకనట్లు వారు ఒకరితో ఒకరు పొసగక యుందురు ఆ రాజుల కాలములలో పరలోకమందున దేవుడు ఒక రాజ్యము స్థాపించును దానికి నాశనము కలగదు ఆ రాజ్యము దాన్ని పొందిన వారికి గాక మరెవరికి చెందదు అది ముందు చెప్పిన రాజ్యములన్నిటిని పడగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగముల వరకు నిలుచును చేతి సహాయము లేక పర్వతము నుండి తీయబడిన ఆ ఇనుమును ఇతడిని మట్టిని వెండిని బంగారమును పగలగొట్టగా తమ్ముడు చూచి తీరే ఇందువలన మహాదేవుడు ముందు జరగబో సంగతి రాజునకు తెలియజేసి ఉన్నాడు కల నిశ్చయము దాని భావము నమ్మదగినది దాని నమ్మదగినది అని దానియలు రాజుతో చెప్పిన అంతటా రాజగ సాష్టాంగ నమస్కారము చేసి అతన్ని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించను మరియు రాజు ఈ మర్మమును పరచుటకు నీవు నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు పరచు వాడనై ఉన్నాడని దానియలునకు ప్రత్యుత్తరం అప్పుడు రాజు దాని ఏలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానం అంతటి మీద అధిపతినిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను అంతటా దానియలు రాజునద్ద మనవి చేసి కొనగా రాజు శద్రకు మెషక బిద్నుగోయను వారిని బబులోను సంస్థానము మీద విచారణకర్తనుగా విచారణకర్తలనుగా నియమించను అయితే దానియేలు రాజు సన్నిధిని ఉండెను